హలో ధర్మవరం, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో మళ్ళీ వచ్చేసింది అశ్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే కొద్దిగా చిల్ అవుదామనేసి చిల్ విత్ చాయ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇది ఎక్కడుందో ఏంటో దీని కథ ఏంటో ఒక్కసారి అయితే చూసేద్దాం రండి. అబ్బా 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 అదిరిపోయిందబ్బా. ఏదైనా పార్టీ చేసుకోవాలా, ఏదైనా పుట్టినరోజు చేసుకోవాలా, మీ ఫ్రెండ్స్తో అలా సరదాగా చిల్ అవ్వాలని ఉందా, ఎవ్వరు డిస్టర్బెన్స్ లేకోకుండా మీ ఫంక్షన్లన్నీ చేసుకోవాలనుకుంటే వచ్చేసేయండి మన చిల్ విత్ చాయ్. నిజంగానే సూపర్గా ఉందండి. నేను చెప్పడం ఏంటండి, మీరే వచ్చి ఒక్కసారి లుక్ వేసేసేయండి. నిజంగా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మన చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు. చాలా ప్లేస్ ఉంది, నిజంగా ప్రశాంతంగా ఉందబ్బా. అసలు నైట్ పార్టీలకైతే అదిరిపోతుంది అసలు. ఆ కలర్ కాంబినేషన్, లైటింగ్స్ సూపర్ అంటే సూపర్. సరే పార్టీ చేసుకుంటాం, ఫుడ్ సంగతి ఏంటి అని అనుకుంటున్నారా? మనకేంటండి, మన బెస్ట్ పానీపూరి నుంచి ప్రతి ఒక్కటి మనకు దొరికేస్తానమాట. మనకైతే అద్రిపోయే ఒక ఇరానీ చాయ్ అయితే ఇచ్చేసాడు. నేనైతే బాగా చిల్ అయ్యాను. మీరు కూడా వచ్చి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో బాగా చిల్ అవ్వచ్చు. ఇది ఎక్కడో కాదు, మన ధర్మవరం ఎర్రగుంట రోడ్ దేవి నర్సింగ్ హోమ్ హాస్పిటల్ ఎదురుగా మసీద్ బ్యాక్ సైడ్ మన చిల్ విత్ చాయ్. చాలా మంది చూస్తున్నారు కానీ ఫాలో చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫాలో చేసి లైక్ చేయండి అబ్బా.